ఎక్కడికో వెళ్ళి వాళ్ళ మమ్మీ ఏదో తెచ్చింది పిల్లలకి, చూసారా, తెచ్చి పెట్టింది. అసలు మేము పెట్టింది కాదు అది, పిల్లలకి ఫుడ్ పట్టుకొచ్చి పెట్టింది. ఈ బాబాయ్ ఎంత తెలివో చూసారా దానికి. ఇక్కడ చివర హోటల్ ఉంటుంది, ఆ హోటల్ దగ్గరికి వెళ్ళి తెచ్చి, మీ మమ్మీ ఏం తెచ్చింది, మీ మమ్మీ ఏం తెచ్చింది నేను చూస్తా ఉండు, చూస్తా. అమ్మో ఏదో తెచ్చింది ఫ్రెండ్స్. ఇది జాయింట్ అయిన రెండు గారెలు అనమాట. ఎవరో పాపం ఇచ్చేసారు, హోటల్ ఆయన ఇచ్చినట్టున్నాడు. పిల్లలకి తెచ్చి పెట్టింది, ఎక్కడి నుంచో నోటితో కరుచుకొని వచ్చి మరీ పెడుతుంది చూసారా. దా ఇక్కడ తింది కదా, దా పాంతర్, నీ పిల్ల తింటుంది చూడు, నీ పిల్లకి తెచ్చావా నువ్వు? చూసారా ఫ్రెండ్స్, అసలు నాకైతే భలే విచిత్రం అనిపిస్తుంది ఈ డాగ్ని చూస్తుంటే. వాళ్ళ అమ్మ ఫుడ్ తెచ్చినా కానీ ఇంకా పాలు తాగుతాయి మళ్ళా. పాంతర్ ఏం తెచ్చావు నీ పిల్లలకి, ఏం తెచ్చావు? ఇట్రా ఇట్రా తెచ్చావు నీ పిల్లలకి, ఇట్రా పాంతర్. చూసారా ఫ్రెండ్స్, తల్లి ప్రేమ అంటే ఇలా ఉంటుంది అనమాట. మనుషులకే అనుకుంటాం, జంతువులకు కూడా. ఏమన్నా తెచ్చి పెట్టాలని పిల్లలకి, ఇవన్నీ వీటికి ఎలా తెలుస్తాయో ఏమో. చూసారా, ఎక్కడి నుంచో తెచ్చింది, నోటితో పట్టుకొని మరీ తెచ్చి నీ పిల్లలకి. చూడరా ఎక్కడి నుంచో తెచ్చింది ఇదేదో. దా ఇది తెచ్చావా నువ్వు, నీ పిల్లలకి తెచ్చావా? ఎలా తెచ్చావు? అలా నోటితో ఖర్చు తెచ్చావా? అక్కడ పెట్టావా తెచ్చి? అది తినట్లేదు, అట్లకి పెడుతుంది.
అదే అంత పెద్ద తినవమ్మా, ఇరిపియాలి.
ఇరిపి ఇవ్వాలి. పాంతర్ ఇది ఎవరు తెచ్చారు, ఇది ఎవరు తెచ్చారు నీ పిల్లకి? నువ్వే తెచ్చావా? ఎలా తెచ్చావు, ఎలా తెచ్చావు? దా నేను తింటానే, నేను పట్టుకెళ్ళిపోయి తింటా, సరేనా? నేను తిననా?
అమ్ములకి ఇద్దామా?
అమ్ములకి ఇవ్వనా? అమ్ములకి ఇస్తాను. అమ్ము దా, అమ్ము తినేసి అమ్ము, మా అమ్ముకి ఇవ్వనా? మా అమ్ముకి ఇవ్వనా? ఇది
మా మమ్మీదని చెప్పు.
ఎలా ఎలా చూస్తుంది? మా అమ్ముకి ఇవ్వనా? అమ్ముద్దా తినేది కానీ. పాంతరు పప్పు తెచ్చింది, పాంతరు పప్పు చూడు ఎలా ఎగురుతుందో. మీ మమ్మీ ఫుడ్ తెచ్చిందా మీకు? అబ్బో చూసారా ఫ్రెండ్స్, అసలు ఎంత తెలివో దీనికి
ఎందుకు తెలివైన ఇక్కడి నుంచి వచ్చింది అరుచుకుంటూ, రండి రండి అని.
అంటుందా?
ఉమ్, ఇక్కడ పడుకున్నాయి కదా, మా అమ్మ ఇక్కడుంది.
నేను చూడలేదు, నువ్వు చెప్పాక అప్పుడు గబగబా కెమెరా ఇది ఆన్ చేసి ఫోన్ ఆన్ చేసి video తీస్తున్నాను నేను. చూసారా ఫ్రెండ్స్, అసలు నాకైతే భలే
అప్పుడు అక్కడ పెట్టింది, అక్కడ నీట్గా ఉందనా బ్లూ కవర్.
చాలాసార్లు తెచ్చింది. నేను ఎప్పుడు అది తెచ్చేసరికి నేను ఫోన్ ఏమో ఆన్లో ఉండదు కదా, video తీయలేకపోతాను. తెచ్చి అక్కడ పెట్టేసిన తర్వాత పిలుస్తుంది అనమాట పిల్లల్ని.
తిను, నువ్వు కూడా తిను.
ఎలా పిలుస్తుంది అమ్ము?
అంటే
అంటది పాంతర్, ఊ అంటావా?
పసుపు అది మీదికి రాకు.
పాపం దీనికి ఎంత బాగా చూసుకుంటుంది ఆ పిల్లలు ప్రతిసారి. చూడు ఎంత అందంగా తింటున్నాయి ఇవి.
నువ్వు కూడా తిను గాలి.
చూసారా ఫ్రెండ్స్, అసలు వాళ్ళ అమ్మ ఫుడ్ తెచ్చింది వాటికి, ఎంత అందంగా తింటున్నాయో.
టిఫిన్ షాప్కి వెళ్ళి రోజు
మేము తిని మేము తీసుకోవద్దంట చూసావా, దీన్ని తినేసింది, దాన్ని కావాలంట మళ్ళీ.
తెస్తుంది.
నీ పిల్లలు ఫుడ్ తెచ్చావమ్మా బాబు.
మేము పెట్టేది సరిపోదనా?
మేము పెట్టేది సరిపోదేమో మరి.
రోజు పొద్దున్న ఎక్కడో ఒకడికి వెళ్ళి బన్న చికెన్ ఏదో ఒకటి తెస్తుంది.
అన్నీ తెస్తుంది. నేను పెడుతున్నాను కదా పాంతర్ నీ పిల్లలకి.
పేలు చూసుకోవాలి, అన్నీ చేయాలి.
పేలు చూస్తుంది, మట్టి ఏమన్నా ఉంటే తీస్తుంది, ముళ్ళులు ఉంటే తీస్తుంది. అసలు ఇంత మంచి కుక్క నేను ఎక్కడా చూడలేదు. అంటే మనకంటే ఇదే అలవాటు కాబట్టి మన ఇంటి ముందు వేరే కుక్కలు అంటే నేను అంత చూడలేదులే ఫ్రెండ్స్. కానీ దీన్ని మాత్రం అందుకే దీని వీడియోలన్నీ మన ఛానల్లో బంధిస్తూ ఉంటాను, గుర్తుగా ఉంటాయనేసి. చూసారా, పిల్లలు కడుపు నింపుతుంది తల్లి. తను తింటుందో లేదో కానీ పిల్లలకి మట్టుకు తెచ్చి పెడుతుంది. ఇంత మంచి కుక్క. ఇంకా పిల్లలు అందంగా తింటున్నాయి చూసారా. మేము పెడుతున్నా కానీ దాని బాధ్యత కదా తెచ్చిపెట్టుకోవాలని అలా పెడుతుంది. అంతా తెచ్చిపెట్టేసావా నీ పిల్లలకి గారెలు? గారెలు ఇదిగో నీ ఫుడ్, ఇదిగో ఇదిగో. అందంగా తింటున్నాయో. దా, నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా? నువ్వు తిని దానికి తెచ్చావా? అలా మన రోడ్డు చివర హోటల్ ఉంటుంది ఫ్రెండ్స్, పాపం అక్కడే ఉంటుంది. ఎవరన్నా తినకుండా అక్కడ పడేస్తారు కదా ఒక టబ్బులో ప్లేట్లన్నీ వేస్టేజ్, ఆ టబ్బులోకి ముఖం పెట్టి తెచ్చుకుంటుంది అనుకుంటా. నేను ఒకసారి పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు చూశాను, ఏంటిది ఇక్కడ ఉందా అనుకున్నాను, కానీ కుక్క ఏంటి ఇంత దూరం వచ్చి ఇక్కడ ఉందా అనుకున్నాను. అయితే ఫుడ్ కోసం అక్కడ ఉంటుంది అనమాట. నేను పెడతానే ఉంటాను, కానీ అది కూడా వెతుక్కుంటూ ఉంటుంది ఫుడ్. మనం పెడుతున్నామని లేజీగా అలా ఉండదు, దాని బాధ్యత అది చూసుకుంటుంది పాపం. అది కడుపు నింపుకుంటుంది, దాని పిల్లలకు కూడా తెచ్చిపెట్టుకుంటుంది. నిజంగా తల్లి పిల్లల బంధం చూసారా ఎంత. దల్లు వీటికి నీళ్ళు లోనికి వెళ్ళిపోయి చూడమ్మా, నిండా పెట్టు, వెడల్పాటి గిన్నెలో పెట్టు, ఇది లోపలికి ఉన్నాయి గిన్నె ఇల్లు. తావు తావు తావు.
వద్దా? వెడల్పాటి గిన్నె ఎక్కడ పడేసినాయి? వేరే గిన్నె ఉండేది తినేసారా? అబ్బో చూసారా ఫ్రెండ్స్, రెండు గారెలు సెట్టు ఇరి ఇరిపిస్తే తినేసినాయి. పాంతర్ హ్యాపీయా? పాంతర్ నీ పిల్లలు కడుపు నింపేసావు కదా, నీకు హ్యాపీగా ఉంది ఇప్పుడు? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుతున్నాయి. ఈ తింటాయి, మళ్ళీ వాళ్ళ అమ్మని పీకుతాయి పాలు కోసం, తింటానే ఉంటాయి. చూసారా? ఇవన్నీ కూడా మన దానికి మండుతున్నట్టుంది పాపం, పాలు అరుస్తుంది. ఇంకా పాలు మాంతలేదు, వాళ్ళ అమ్మ దగ్గర పీకుతూనే ఉన్నాయి పాపం, దాని దగ్గరే ప్రాణం లేదు. పాంతర్ ఇంకా ఆడిస్తుంది, కాసేపు ఆడిస్తుంది, ఇంక పడుకుంటాయి అవి. ఎప్పుడన్నా మన గేట్ తీసుంటేనేమో లోపలికి వస్తే కాసేపు మళ్ళీ ఆడుకొని బయటకు వచ్చేస్తాయి. ఇదేంటంటే మన ఇంటి ముందు, మీకు ఆల్రెడీ మన పాత వీడియోస్ చూస్తే ఫ్రెండ్స్ తెలుస్తాయి. ఆడిస్తుంది పిల్లలు. ఈ పాంతర్ మన పాత వీడియోలో చూసినట్టయితే మీకు తెలుస్తుంది. ఇంత చిన్న పిల్ల ఉన్నప్పుడు మన ఇంటి ముందు ఉండేదన్నమాట. ఫస్ట్ వీడియోలో చూస్తే మీకు ఐడియా వస్తుంది. అదనమాట మన గేట్ ముందు ఉండేది. అది పెద్దదయ్యి ఇప్పుడు పిల్లలు పుట్టారు కనుక దీనికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలానే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ చూస్తూ ఉండండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మీకు ఏ video చేసినా నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. ఇంకేంటి, తిన్నారు కదా, మళ్ళీ పాలు కోసం పీకుతున్నారు మీ అమ్మని. ఇది మన గేట్ ముందుండే డాగ్. నో కొరుకుతున్నా, పాలు పట్టుకుంటున్నాయని పట్టుకోనివ్వకుండా తిరుగుతుంది అది వద్దనేసి. పాపం దానికి పాలు లేక మండుతున్నట్టున్నాయి. పాంతర్ నువ్వెంత ఫుడ్ తెచ్చినా కానీ అవి నేను పీకడం మానం. మీ మమ్మీ దగ్గర పాలు లేవంటే ఎందుకు పీకుతున్నారు? తినేసావా? గారి తిన్నావా? మీ మమ్మీ తెచ్చిన గారి బాగుందా? గారి మీ మమ్మీ అన్నీ తెచ్చిపెట్టుకుంటుంది మీకు. పిల్లల్ని ఎలా పెంచాలో దానికి తెలుసు అనమాట. మీ మమ్మీకి ఎక్కలేని ప్రేమ వచ్చేది మీ మీరు పుట్టంగానే. అంతే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.